అందరికీ నమస్తేనల్లా, welcome to saafseedamuchata. Congress సర్కార్ వస్తే ఉద్యోగాలు వస్తాయా? రావు. ఉన్న ఉద్యోగాలు ఉంటాయా? ఉండయి. ఉన్న పింఛన్లు ఉంటాయా? ఉండయి. వచ్చే పథకాలు వస్తాయా? రావు. ఇండ్లు కట్టిస్తారా? కట్టియ్యరు. ఉన్నవి ఊలగొడతారు అని అంటుర్రు అంతా. కొత్త ఉద్యోగాలు ఇచ్చుడు తెలియదు కానీ ఉన్న ఉద్యోగాలు తీసేసి బతుకులను బజాట్ల పాలు చేస్తున్నది ఈ సర్కారు. ఏరికోరి మొగుడిని తెచ్చుకుంటే ఎగిరెగిరి తన్నిండట. ఆగో అట్లనే ఉన్నది ఇప్పుడు congress సర్కారు చేస్తున్న కథ. మేధావులు కొంతమంది, ఉద్యోగులు నిరుద్యోగులు అందరు కలిసి మార్పు కావాలి, congress రావాలని ఓట్లేసిండ్రు. కథమిగా ఓడెక్కినాక ఓడమల్లన్న, ఒడ్డెక్కినాక బోడమల్లన్న శాస్త్రం చేస్తుంది సర్కారు. ఏరికోరి ఓట్లేసిన వాళ్ళకే ఎగనామం పెడుతుంది. ఇప్పటికే నిరుద్యోగులు సర్కారు మీద నిప్పులు దక్కింది చూసినాం. congress మాటలు నమ్మి మోసపోయినామని మొరబెట్టుకుర్రు. ఇక ఇప్పుడు సాంఘిక సంక్షేమ గురుకులాలలో పనిచేస్తున్న రెండు వందల యాభై మంది ఫ్యాకల్టీలను ఉన్న పలంగా తీసేసింది సర్కారు. దాంతో రెండు వందల యాభై మంది కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి. మూడు నెలల సంధి జీతాలు ఇవ్వకుండా రాత్రికి రాత్రి ఉద్యోగాలకెళ్ళి తీసేసిందంటే ఇందిరమ్మ రాజ్యంలో పబ్లిక్ పరిస్థితి ఎట్లుందో చూడుండ్రి. సాంఘిక సంక్షేమ గురుకులాల్లో పనిచేస్తున్న గెస్ట్ ఫ్యాకల్టీ, పార్ట్ టైం ఫ్యాకల్టీని తీసేసింది. మరి నియామకాలేసి అపాయింట్మెంట్ చేసిందా అంటే లేదు. అన్ని గురుకులాలలో దాదాపు ఇరవై ఐదు వందలు మూడు వేల ఖాళీలు ఉన్నాయి. అవేమన్నా నింపినరా అంటే అది లేదు. చదువుల నడిమిట్లా సార్లను తీసేస్తే ఎట్లన్నట్టు? కొద్దిగానే సర్కారుకు మానవత్వం ఉండద్దా? మళ్ళా కాకీల పేరుతోటి కొత్త పార్ట్ టైమర్లు అన్నట్టు పెట్టుకుంటున్నది. మరి ఇదెందుకో అర్థమైతలేదు. ఇంకో దిక్కు తీసేస్తా ఫ్యాకల్టీలకు మద్దతుగా పిల్లగాండ్లు కూడా నిరసనకు దిగిండ్రు. congress గవర్నమెంట్ వస్తే బతుకులు బాగుపడతాయి అనుకున్నాం కానీ బజార్లు వేస్తారనుకోలేదని దుమ్మెత్తి పోస్తుండ్రు బాధితులు.